Afrin vlogs and collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. Enquiry number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, only PhonePe or Google Pay. Afrin vlogs and collections సరికొత్త కాసుల పేరుతో మీ ముందుకు వచ్చేసామండి. ఇవి వచ్చేసి కలర్ కలర్ బీడ్స్ తోటి కాసులు ఇచ్చేసారండి. ఇప్పుడు చూసేద్దాం మనం, బ్లాక్ కలర్లో చూద్దామండి. కాసులు వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారండి. కాసులు వచ్చేసి చూడండి, ఇట్లా హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి కాసులు. కా ఇది చూడండి, పెండెంట్ అయితే సూపర్గా ఉందండి. బాగా హెవీగా ఇచ్చేసారు. పల్చటి కాసులు ఏం కాదండి, హెవీగా ఇచ్చేసారు కాసులు వచ్చేసి. చూడండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుందండి. కాసుల క్వాలిటీ కూడా చాలా మందంగా ఇచ్చేసారండి. వెనకాల వచ్చేసి ఇట్లా వస్తుంది కాసు వచ్చేసి ఇట్లా వచ్చేసిందండి. ముంగలు చూసేద్దాం. ఇట్లా లక్ష్మీదేవి రూపులు అండి. ఇవన్నీ మొత్తం వచ్చేసి లక్ష్మీదేవి రూపులు ఇచ్చేసారు. సెవెన్ రూపులు ఇచ్చేసారండి బ్లాక్ బీడ్స్ చైన్లో సెవెన్ రూప్స్ తోటి. ఇది వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, డార్క్గా ఇచ్చేసారండి, మందంగా. ఇది క్వాలిటీ కూడా చూడండి, మేము ఓన్గా మేక్ చేసేసానండి. హై క్వాలిటీతో యూస్ చేశాను. థ్రెడ్ కూడా హై క్వాలిటీ యూస్ చేశానండి. ఇది వచ్చేసి వెనకాల ఇట్లా వస్తుంది, హుక్స్ వచ్చేసి ఇట్లా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. ఇది లక్ష్మీదేవి కాసులు అసలు ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి orange colour, hundred rupees only. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ వచ్చేసి టెన్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి maroon, light ash colour, sky blue colour. చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సాయంత్రం కాసుల పేరులోనే లైవ్ ఉంటుందండి. లైవ్ బుకింగ్స్ ఓపెన్గా ఉంటాయి. ఇవి వచ్చేసి చూడండి, మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుందండి. గ్రీన్ కలర్, ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్, ఇది వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్లోనే చాలా పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. మోస్ట్ దెన్ పీసెస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మెరూన్లోనే డార్క్ మెరూన్ షేడ్ అండి. కొంచెం కొంచెం వేరియేషన్తో ఇచ్చేసారు. ఇది వచ్చేసి చూడండి ash colour, light sky blue colour, orange colour, light red colour, black అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చేసారు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. కాసులు మాల వచ్చేసి బ్యూటిఫుల్ లుక్ ఉందండి. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అసలు కాసుల పేర్లు అయితే లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి అండి. కలర్స్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయి. One one by one by one చూసేద్దాం. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. సెవెన్ కాసులతో ఇచ్చారండి. హై క్వాలిటీ థ్రెడ్ యూస్ చేశారు. ఓన్గా మేక్ చేశానండి. మీకు బీడ్స్లో కూడా తేడా రాదండి. ఇట్లా గోల్డ్ స్మాల్ స్మాల్గా గోల్డ్ బీడ్స్ తోటి హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. కాసుల మాల వచ్చేసి హండ్రెడ్ రూపీస్.
సామాన్లు మంచి రేటు ఇచ్చి కొంటామండి. డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తామండి.
ఇది వచ్చేసి చూడండి, లైట్ యాష్ కలర్,
పెద్ద ఉల్లిపాయలు కావాలంటే పెద్ద ఉల్లిపాయలు ఇస్తామండి.
పడండి, మా బండి వెళ్ళిపోతున్నది. రండమ్మా.
ఇది వచ్చేసి చూడండి బ్లాక్ వచ్చేసిందండి, ఆరెంజ్ కలర్, గ్రీన్. చాలా పీసెస్ బ్లాక్లో అయితే చాలా పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్లో ఇచ్చేసారండి. యాష్ కలర్ లైట్ లైట్ ఇది వచ్చేసి light sky blue, orange colour అండి, రెడ్, లెమన్ ఎల్లో.
Sky.
డార్క్గానే ఉందండి, అంత మరీ ఎల్లోలో లైట్ అయితే ఏం కాదు, డార్క్ గంధం ఎల్లో ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ పీసెస్ అండి. కాసులు వచ్చేసి ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. కాసులు సెవెన్ కాసులు ఇచ్చేసారండి. చిన్న చిన్న గోల్డ్ బీడ్స్ తోటి హైలైట్ చేశారు. క్రిస్టల్ అయితే హెవీ క్వాలిటీ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవి వచ్చేసి ఓన్గా మేక్ చేశాను, మీకు స్టాండర్డ్గానే ఉంటుందండి. కాసులు కూడా హై క్వాలిటీ యూస్ చేశాను. సెవెన్ కాసులు వచ్చేసి సిక్స్టీ రూపీస్ దాకా ఉన్నాయండి. Hundred rupees only. Next డిజైన్కి వెళ్దామండి. ఇది వచ్చేసి చూడండి బ్లాక్ బీడ్స్లోనే పెండెంట్ వచ్చేసి క్వాలిటీ పెండెంట్ యూస్ చేశారండి. బ్లాక్ కలర్ స్టోన్స్ తోటి హై హై హైలైట్ అవుతూ వస్తుంది. వీటికి వచ్చేసి పేరప్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. బ్లాక్ ఏని బ్లాక్ వచ్చేసి చూడండి స్టోన్స్ని హైలైట్ చేస్తూ సన్న డిజైన్ ఇచ్చేసారండి పెండెంట్లో. ఇలా త్రీ బాల్స్ ఇచ్చేసారు, గోల్డ్ బాల్స్. చూడండి సన్న షుగర్ బీడ్స్ తోటి వెళ్ళామండి. చిన్న చిన్న షుగర్ బీడ్స్ అండి. ఇది వచ్చేసి పెండెంట్ రిమూవ్ చేసుకోవచ్చు, పెండెంట్ వేసుకోవచ్చు అండి. వన్ డాలర్ వచ్చేసి ఎన్ని చైన్స్కైనా యూస్ చేసుకోవచ్చు. వెనకాల వచ్చేసి ఇట్లా ఇచ్చేసామండి, హుక్ ఇచ్చేసాం. ఇది చూడండి ఇట్లా వచ్చేసి హై క్వాలిటీ యూస్ చేసామండి. షుగర్ బీడ్స్ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. ఇవి వచ్చేసి హై క్వాలిటీతో ఉంటుందండి. మేక్ చేయటంలోనే వన్ డే పట్టిందండి. ఇవి వచ్చేసి ఫైవ్ దండలు చేయడానికి వన్ డే పట్టింది. Only eighty rupees. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, సేమ్ టు సేమ్గా ఉంటుంది. ఇది షుగర్ బీడ్సే మార్పుగా ఉంటాయండి. ఇది వచ్చేసి షుగర్ బీడ్స్ ఇలా వస్తాయి. స్టోన్ బీడ్స్ వచ్చినాయి అండి. ఇవి వచ్చేసి షుగర్ బీడ్స్, ఇవి స్టోన్ బీడ్స్. ఇవి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. రెడ్ కలర్ అయితే చూడండి మోర్ దెన్ పీసెస్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. చాలా పీసెస్ అయితే అవైలబుల్. ఎయిటీ రూపీస్ అండి, ఓన్లీ ఎయిటీ రూపీస్. చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్ చూడండి టెన్ పీసెస్ ఉన్నాయి. నేను ఓన్లీ ఫైవ్ మాత్రమే చూపించేస్తున్నానండి. టెన్ టెన్ పీసెస్ ఉన్నాయి. మీరు లైవ్లో బుక్ చేసేసుకోండి అండి. ఎనీ వన్ పీస్ వచ్చేసి eighty rupees. Any one piece వచ్చేసి ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. మళ్ళీ మేకింగ్ చేయాలంటే ట్వంటీ డేస్ దాకా పడుతుందండి. ఆల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. షుగర్ బీడ్స్ కూడా హై క్వాలిటీ యూస్ చేసామండి. అందులో వచ్చేసి ఇది వచ్చేసి చూడండి రెడ్ కలర్లోని స్టోన్ బీడ్స్ ఇచ్చేసారండి.
వన్ అయితే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి డాలర్ చూడండి, చాలా క్యూట్గా ఇచ్చేసారండి. రెడ్ కలర్ స్టోన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. క్రిస్టల్ కూడా చాలా మెరుపు షైనీగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి షైనీ క్రిస్టల్స్ అండి. ఇవి ఫేడ్ అవ్వడం ఒరిజినల్ బీడ్స్ అండి. స్టోన్ బాల్స్ చూడండి, స్టోన్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి చాలా క్వాలిటీ యూస్ చేసాం, ఓన్గా మేక్ చేశానండి. ట్వంటీ డేస్ దాకా రీస్టాక్ అవ్వటానికి పడుతుంది. ఇవి వచ్చేసి ట్వంటీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. సాయంత్రం లైవ్లో బుక్ చేసేసుకోండి. గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుందండి, బంపర్ గిఫ్ట్ ఉంటుంది. రెడ్ కలర్ అయితే చాలా పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి బ్లాక్ ఉన్నాయి, ఫైవ్ ఫైవ్ పెట్టేశానండి, టెన్ టెన్ ఉన్నాయి స్టాక్ వచ్చేసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.